హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మనం పెసల మొలకలతో దోశలు ఏ విధంగా వేసుకోవచ్చో చూపిస్తానండి. ఇక్కడ నేను వచ్చేసేసి దోశ నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేశాను అనమాట. ఇన్స్టెంట్గా మనము ఒక 1 or 2 hours తర్వాత ప్రిపేర్ చేసుకుంటే ఇంకా పల్చగా మనకి పేపర్ లాగా వస్తుంది. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తే ఏంటంటే మనకి పల్చగా కాకుండా కొంచెం మందంగా వస్తాయి అన్నమాట దోశలు. దానికి కాంబినేషన్ చట్నీ కూడా చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే ఈ వీడియోలో ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి మొలకల గురించి. చాలామంది ఏంటంటే మొలకలు వేస్తే ఖరాబ్ అవుతున్నాయి ఇట్లా జల్లి వాటిలలో పెడితే అని చెప్పేసి చెప్తూ ఉంటారు నాకు. కానీ నేను మాత్రం ఇట్లా జల్లి గిన్నెలోనే వేస్తానండి పెసలు ఎప్పుడు మొలకలు కట్టినా కానీ. ఇవి నేను 2 డేస్ అవుతుందండి. 1 డే మొత్తం నానబెట్టేసేసి మార్నింగ్ నానబెడతాను, నైట్కి మొలకలు వేసేసి నెక్స్ట్ డే నైట్కి నాకు నెక్స్ట్ డే కాకుండా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా వచ్చాయన్నమాట మొలకలు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మొలకలు మాత్రం. ఎందుకు ఖరాబ్ అవుతాయి అనేది నాకు డౌట్. చాలామంది అడుగుతుంటారు ఖరాబ్ అవుతాయి మీకు ఎలా మొలకలు పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా జల్లి బుట్లో వాటిల్లో అని. కానీ నాకు ఎప్పుడు ఖరాబ్ కాలేదండి. ఈ మొలకలు ఏంటంటే మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్గా కాకుండా కొంచెం స్పైసీగా చేసుకోవాలనుకుంటున్నాను దోశలు, అందుకని చెప్పేసేసి ఈ మొలకలతో పాటు అల్లం, పచ్చిమిర్చి అండ్ కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మిక్సీ జార్లోకి మనం ఎంత అయితే గ్రైండ్ చేసుకోగలగమో అంత మొలకలు యాడ్ చేసేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెము అల్లం అనేది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ దోశలోకి. అలాగే పచ్చిమిర్చి, మనం ఎంత కారం అయితే తినగలమో మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. మనకి కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇక్కడ రెడీ అయిపోయింది. నేను సపరేట్ గిన్నెలోకి తీసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. నార్మల్ దోశల కంటే మొలకలవి చాలా హెల్దీ, చాలా డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుందన్నమాట. అంతేకాకుండా వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి దోశలు వచ్చేసేసి. ఇందులోకి నేను కాంబినేషన్ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అంటే ఇక్కడ నేను ఒక 10 వరకు యాడ్ చేసుకున్నాను, మీడియం కారం ఉన్నాయి. అలాగే ఒక ఆనియను, ఇక్కడ ఒక 3 వరకు టమోటాలు తీసుకున్నాను మీడియం సైజు. ఇవి కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా మగ్గకూడదండి. ఫస్ట్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫస్ట్ ఫ్రై చేసుకుంటే తర్వాతకి మగ్గించుకోవాలి. ముందుగా మాత్రం కొంచెం ఒక 2 మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి కొద్దిగా అల్లం యాడ్ చేస్తున్నాను. అల్లం అనేది మీ ఆప్షనల్ అండి, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా ఇగ్నోర్ చేసేయండి. అల్లం కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నాకు వచ్చేసేసి కొంచెం లైట్గా వేగిపోయాయండి. ఆనియన్ అండ్ టమోటా పీసెస్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా వేగాయి అనమాట. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ పుట్నాలు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ స్టవ్ స్లిమ్లో ఉంచేసేసి ఒక 2 మినిట్స్ లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇందులో పులుపు కోసం కొద్దిగా చింతపండు యాడ్ చేస్తున్నానండి. అది కొంతమందికి ఇష్టం ఉంటుంది చింతపండు యాడ్ చేయడం, లేదంటే ఇగ్నోర్ చేసేయండి. చింతపండు వేయపోయినా బాగుంటుంది. కొంచెం పులుపులుగా కావాలనుకుంటే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులోకి. మనం ఈ విధంగా చట్నీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇది దోశకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి చట్నీ వచ్చేసేసి. మనము దోశలో కూడా కొద్దిగా అల్లం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, అలాగే మనం చట్నీలో కూడా కొద్దిగా అల్లము పచ్చిమిర్చి అండ్ కొద్దిగా పుదీనా యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ దోశకి ఈ కాంబినేషన్ చట్నీ అదిరిపోతుందన్నమాట. పుదీనా యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ స్టవ్ ఆన్లో ఉంచేసేసుకొని ఇంకా ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చుకోవడమే. మరి ఎక్కువ మగ్గనవసరం లేదండి, పీసెస్ అనేది కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ నేను పుదీనా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుతూ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్నాను. అలాగే మన ఛానల్ వచ్చేసేసి ఇన్స్టెంట్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇన్స్టెంట్ ఇడ్లీ కానీ రైస్ కానీ, అలాగే రాగి ఇడ్లీ, సొద్దలు ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నాకు మొత్తం ఫ్రై అయిపోయాయండి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసేసుకోవడమే. ఎప్పుడు రొటీన్ చట్నీస్ కాకుండా ఇలా ట్రై చేయండి, డిఫరెంట్ డిఫరెంట్ చట్నీస్ చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు మొత్తం ఫ్రై అయిపోయాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఇవి మిక్సీ పట్టేసుకోవడమే. ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నానండి, నాకు చల్లారిపోయాయి. నెక్స్ట్ ఇవంతా మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మనం ఈ చట్నీలో వాటర్ కూడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. ఇలా మెత్తగా తిక్కుగా వస్తుంది పేస్ట్ వచ్చేసేసి. నెక్స్ట్ తాలింపు పెట్టేసేసుకోవడమే. నేను ఇక్కడ ఈ చట్నీ తాలింపు పెట్టుకోవడానికని చెప్పేసి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ముందుగా ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా పసుపు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా చట్నీ, అది యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. ఈ చట్నీ వచ్చేసేసి ఇడ్లీ అండ్ దోశకి చాలా మంచి కాంబినేషన్ అండి. నేను ఇక్కడ తాలింపు వేగిపోయింది. ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీని తాలింపులో వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
చట్నీ రెడీ అయింది. ఇక్కడ నేను సపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ దోశ కోసం ముందుగా మనం పిండి పట్టుకున్నాం కదా, ఆ పిండి అంతా మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. స్టవ్ మీద దోశ పెంకు పెట్టుకొని పెంకు బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసేసుకుంటున్నాను. మనకి పల్చగా పేపర్ లాగా కావాలనుకుంటే దోశ ఏంటంటే మినిమం ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ పిండి పట్టిన తర్వాత 1 నుంచి 2 అవర్స్ తర్వాత దోశ వేసుకుంటే ఏంటంటే మనకి పేపర్ దోశ లాగా పల్చగా వస్తాయండి. మనం పిండి పట్టుకునేమంటే అప్పటికప్పుడు దోశలు వేసుకుంటే అంటే కరెక్ట్గా రావన్నమాట. ఇవి వచ్చేసేసి ఇక్కడ నేను దోశ వేసిన తర్వాత కొంచెం లైట్గా ఆనియన్స్ వేసుకుంటున్నాను దోశ పైన, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. మనకు కావాలనుకుంటే కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా కొత్తిమీర, అలాగే క్యారెట్ ఇలా యాడ్ చేసుకోవచ్చు. మనకి వెజిటేబుల్స్ ఏమైనా అవైలబుల్గా ఉంటే అవి కూడా పైనుంచి యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసుకున్నాను దోశ మీద. నార్మల్ దోశ కంటే ఈ పెసల దోశ పెసలతో వేసే అట్లు ఏంటంటే కొంచెం టైం పడతాయండి కాలటానికి. నార్మల్ దోశ ఏంటంటే మనం వేయగానే కాలిపోతుంది. కానీ ఈ పెసరట్లు అంటే పెసలతో కానీ లేదా నార్మల్గా జొన్నలతో కానీ ఇలా దోశలు ప్రిపేర్ చేస్తుంటాం కదా, వాటికి ఏంటంటే కొంచెం టైం పడుతుందన్నమాట. మరి అంత ఫాస్ట్గా కాలవు, మినప దోశల్లాగా అంత ఫాస్ట్గా కాలవన్నమాట ఈ దోశలు వచ్చేసేసి. ఇక్కడ నేను సెకండ్ వైపు కూడా కాల్చుకున్నాను. ఇక్కడ దోశ మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో దోశ వేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు దోశలు, చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను సెకండ్ దోశకు కూడా కొంచెం లైట్గా ఆనియన్స్ వేస్తున్నాను. నార్మల్ దోశ కంటే పెసరట్టు ఏంటంటే కొంచెం లైట్గా ఒగరుంటుంది కదా, మనము అల్లము అవి యాడ్ చేసాం కాబట్టి ఆనియన్స్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నార్మల్ దోశ కంటే ఆనియన్స్ యాడ్ చేసి దోశ వేసుకుంటే బాగుంటుంది అనమాట పెసరట్టు వచ్చేసేసి. ఎప్పుడైనా కొంచెం హెల్తీగా అలాగే కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఏంటంటే ఇంకొకరికి రికమెండ్ అవుతుంది, ఇంకొకరు చూసే అవకాశం ఉంటుంది. అలా ఇంకొంతమందికి షేర్ అయ్యి నా వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నేను సెకండ్ దోశ కూడా వేసేసుకున్నాను. నార్మల్ దోశ కంటే ఇది కొంచెం స్మూత్గా స్పంజీగా వస్తుందన్నమాట. మరీ క్రిస్పీగా అయితే రాదెమ్మటే వేసుకుంటే. కొంచెం ఒక 1 or 2 hours తర్వాత వేసుకుంటే ఏంటంటే మనకి క్రిస్పీగా ఉంటుంది దోశ వచ్చేసేసి. మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసానండి దోశ. అండ్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా దోశ నాకు కాంబినేషన్కి చట్నీ రెడీ అయిపోయింది. కొంతమంది ఏంటంటే రైస్ అంటే బియ్యం నానబెట్టిన బియ్యం కూడా వేస్తూ ఉంటారు ఈ దోశలోకి, కానీ నేను నార్మల్గా మొలకలతోటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.